హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఉండ్రాళ్ళ తదియ కథ మీకోసం వినేసేయండి మరి.
తదియనాడు పౌర్ణమి వెళ్ళిన తదియనాడు ఉండ్రాళ్ళ తద్ది కథ ఉంటుంది. ఉండ్రాళ్ళ తద్ది కథ ఏంటయ్యా అంటే, పూర్వకాలమందు కుండినంబు అని చెప్పేసి ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో విష్ణు శర్మ అని చెప్పేసి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆ బ్రాహ్మడికి నలుగురు కొడుకులు ఉన్నారు. ఆ నలుగురు కొడుకులకి కూడా పెళ్లిళ్ళు చేశాడు. భార్యా పిల్లలతో సుఖ సంతోషాలతో కాపురం చేసుకుంటూ ఆ బ్రాహ్మణ కొడుకులందరూ కూడా, బ్రాహ్మణ పిల్లలందరూ కూడా సుఖంగా ఉన్నారు. నువ్వు కొట్లే అక్కడి నుంచి. బ్రాహ్మణ పిల్లలందరూ కూడా సుఖంగా హాయిగా ఉన్నారు. సరే, ముగ్గురు కొడుకులు కూడా భార్యల్ని పిల్లలు సరిగ్గా చూసుకుంటూ సక్రమంగా మంచిగా ఉన్నారు. కానీ నాలుగవ కొడుకు ఇంటి వద్ద సరిగ్గా ఉండక, భార్యను సరిగ్గా చూడక, జోదములాడుతూ వేశ్యాగృహములంపడి తిరుగుతూ భార్యను ఏడిపిస్తూ ఉన్నారు. ఒక రోజున ఉండ్రాళ్ళ తద్ద పూజ వచ్చింది. ముగ్గురు కోడళ్ళు కూడా రోడ్డు దగ్గరికి పిండి కొట్టుకోవడానికి వెళ్ళి నాలుగవ కోడలతో ఎగతాళిగా మాట్లాడారు. మా భర్తలు ఇంటి దగ్గర ఉన్నారు, మేము చెప్పినట్టు వింటారు, పూజ చేసుకుని వాళ్ళ మీద మా మీద అక్షంతలు ఆశీర్వదిస్తారు. మరి మీ ఆయన ఇంటి దగ్గర ఉన్నాడు కదా, జోదములు ఆడుతూ వేశ్యాగృహం తిరుగుతూ ఉంటాడు కదా, నువ్వేం పూజ చేసుకుంటా? ఆ అమ్మాయి మొహం చిన్నబుచ్చుకుని, నేను కూడా పూజ చేసుకుంటాను అని చెప్పి సమాధానం చెప్పింది. ఆ ముగ్గురు కోడళ్ళు పిండి కొట్టుకుని పోయిన తర్వాత ఆ రోడ్డు చుట్టూ ఉన్న పిండి అంతా పోగు చేసి 5 ఉండ్రాళ్ళు తయారు చేసి ఆ శివపార్వతుల పటం దగ్గర పెట్టి, గౌరీదేవి దగ్గర పెట్టి, ఒక పళ్ళెంలో పెట్టి మజ్జిగ తెద్దామని పక్కింటికి వెళ్ళింది. గౌరీదేవి అసలు ఈ అమ్మాయి భక్తి ఎలా ఉంది పరీక్ష చేద్దామని చెప్పేసి గౌరీదేవి ఏం చేసిందంటే ఒక కుక్క రూపంలో వచ్చింది. అందుకనే కుక్కని కాలుతో తన్నకూడదు, కొట్టకూడదు, చంపకూడదు అంటారు. అరవచ్చు కానీ కుక్కని చంపకూడదు, కొట్టకూడదు, కాలుతో అసలే తన్నకూడదు. గౌరీదేవి కుక్క రూపంలో ఉండొచ్చు, కాలభైరవుడు అనే స్వామి కూడా కుక్క రూపంలో ఉంటుంది. అందుకని ఆ గౌరీదేవి కుక్క రూపంలో వచ్చి ఈ అమ్మాయి ఇంటికి వచ్చి 5 ఉండ్రాళ్ళు తిన్నది. తిని ఈ అమ్మాయి మజ్జిగ తీసుకువస్తూ ఉంటే కనపడింది. అయ్యో, దేవుడి పూజ కోసం, గౌరీదేవి పూజ కోసం తెచ్చుకున్న ఉండ్రాళ్ళు ఈ కుక్క తినేసింది కదా అని చెప్పేసి గౌరీదేవి రూపంలో వచ్చిందని భావించి ఆ కుక్కను పిలిచి ఆ మజ్జిగ కూడా పోసి పంపించింది. ఆ కుక్క ఆ మజ్జిగ కూడా తాగి సరాసరి రాజుగారి భవనానికి పోయింది. రాజుగారి భార్య స్నానం చేద్దామని చెప్పేసి నగలన్నీ తీసి మూటగట్టి కొలను ఒడ్డున పెట్టి స్నానం చేయడానికి నదిలోకి దిగింది. ఈ కుక్క సరాసరి రాజుగారి భవనానికి వెళ్ళి ఆ స్నానం చేసి రాజుగారి భార్య దగ్గరికి వెళ్ళి ఆ నగల మూటను ఖర్చుకొని నోట ఖర్చుకొని తీసుకుని వచ్చి ఈ అమ్మాయి చూస్తూ ఉండగా ఈ అమ్మాయి దగ్గర విడిచిపెట్టింది.
సరే, గౌరీదేవి ఆ నగలు అవన్నీ అదృష్టం ఇచ్చింది కదా అని భావించి ఈ అమ్మాయి అట్లానే దగ్గర పెట్టుకుంది. వాళ్ళ ఆయన వస్తే ఎప్పుడో తిరిగి తిరిగి అర్ధరాత్రికి వస్తాడు కదా, ఆయన వచ్చిన తర్వాత ఈ సంగతి అంతా చెబుదామని చెప్పేసి కూర్చుంది. సరే, ఈ బ్రాహ్మడు రోజు పోయినట్టే ఆ భోగం అమ్మాయి ఇంటికి వెళ్ళాడు. ఆ భోగం అమ్మాయి అనుకుంది, ఈ బ్రాహ్మడు దగ్గర ద్రవ్యమంతా ధనమంతా ఖర్చు అయిపోయింది, ఈయన మీద ఏదో ఒక వంక చెప్పి ఈయన వదిలించుకోవాలి వాళ్ళనుకొని, ఏమండి నేను ఇలా ఉండ్రాళ్ళ తద్ద నోము నోచుకుంటున్నా, దానికి కావాల్సిన పూజా సామాన్లన్నీ తీసుకురానంది. సరే తీసుకొస్తా అన్నారు. ఆ అమ్మాయి చెప్పడం మొదలుపెట్టింది. బియ్యం గియ్యం, పప్పు గిప్పు, నెయ్యి గియ్యి, ఇలా గీ అన్న వస్తువుల పేర్లన్నీ తీసి అని చెప్పింది. బియ్యం తీసుకురండి, గియ్యం తీసుకురండి, నెయ్యి తీసుకురండి, గీ తీసుకురండి, పప్పు తీసుకురండి, గిప్పు తీసుకురండి, ఇవన్నీ సామాన్ల సరుకు సామాగ్రి అంతా చెప్పింది. ఈ బ్రాహ్మణులకు తెలియక ఇవన్నీ రాసుకున్నాడు. ఇది తీసుకురావడానికి గోదావరికి వెళ్ళేసరికల్లా కూడా ఆయనకి ఎక్కడ దొరికిన బియ్యం అయితే ఇస్తున్నారు, కానీ అమ్మాయి చెప్పిన ఇంకో బియ్యం అంటే ఇవ్వట్లేదు, పప్పు ఉండు కానీ గిప్పు అంటే ఎవరు మా దగ్గర లేదంటున్నారు. సరే, ఎంతసేపు తిరిగినా సరే ఆ సామాన్లు దొరకలేదు ఈయనకి. ఆ అమ్మాయి చెప్పింది. ఆ అమ్మాయి ఏం చేసిందంటే, బాగా అమ్మాయి, ఆ అమ్మాయి శక్తి కొలది కూడా ఏదో ఉండ్రాళ్ళు చేసుకొని పూజ చేసుకొని ముత్తైదుని పిలుచుకొని భోజనాలు పెట్టుకొని ఆ తిన్న ఇస్తరాకులన్నీ కూడా ఒక గంగాళంలో పోసి నీళ్లు పోసి నానబెట్టింది. ఏదైనా ముత్తైదులు తిన్న ఇస్తరాకులు వెంటనే చెత్త కుప్పలు అట్లా పారేయరు. బ్రాహ్మణ భోజనం చేసిన ఇస్తరాకులు కానీ అవి ఇంట్లో మహా ముత్తైదులు భోజనం చేస్తే పుణ్యం ఒకరోజు ఉంటే మంచిది. నీళ్ళు పోసి నానబెట్టి తెల్లారి ఎప్పుడో పారేస్తారు ఊరు బయట చెరువులో కానీ ఎక్కడ ఉంది. అదొక సాంప్రదాయం ఉండేది. నీళ్ళు పోసి నానబెట్టింది. ఈ బ్రాహ్మడు తిరిగి తిరిగి అర్ధరాత్రిగా భోగమ్మాయి ఇంటికి చేరుకొని, నువ్వు చెప్పిన సామాన్లు దొరకలేదమ్మా అని చెప్పి. ఆ అమ్మాయి కోపం వచ్చి, ఇంత అర్ధరాత్రి వస్తుంది నేనేం పూజ చేసుకోవాలి, ఇవాళ వచ్చావేంటి అని చెప్పేసి ఆ నానబోసిన ఎంగిలాకులు నీళ్ళు మొహాన్ని కొట్టాడు. అప్పుడు ఆ బ్రాహ్మడికి బుద్ధి తెచ్చుకున్నాడు. నా భార్య ఏదన్నా ఇట్లా చేయదు కదా, ఎంతో మంచిగా ప్రేమగా చూసుకుంటుంది కదా, గౌరవంగా చూసుకుని చెప్పేసి సిగ్గు తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని భార్య దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసరికి ఆ అమ్మాయి పొద్దున్న జరిగిన సంగతి చెప్పుకుంటూ వచ్చింది. ఈ గౌరీదేవి కుక్క రూపంలో వచ్చిందండి, ఇట్లా నగల మూట వచ్చింది అని ఎన్ని సంగతి చెప్పింది. అప్పటి నుంచి ఆ భార్యాభర్తలిద్దరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు పూజ చేసుకుంటూ ఆ గౌరీదేవి పూజ చేసుకుంటూ సుఖశాంతులతో ఉండి శివ సాన్నిధ్యాన్ని పొందారు. ఇది ఉండ్రాళ్ళ తద్ది.